ప్రథమనంది దేవస్థానం నందు నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నంద్యాల అర్బన్ MRO శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది ప్రారంభించారు. శుక్రవారం ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు అర్బన్ MRO శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్బన్ MRO శ్రీనివాసులు మాట్లాడుతూ,
ఈరోజు నవనందుల్లో మొదటి నంది అయినటువంటి ప్రథమనందీశ్వర స్వామి టెంపుల్కు కమిటీ మెంబర్లైనటువంటి చలంబాబు గారి విన్నపం మేరకు మరియు కోరిక మేరకు ఈరోజు మాకు ఇక్కడ ప్రథమనందీశ్వరుని దర్శించుకోవడం ఒక భాగ్యంగా అనుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రథమనందీశ్వరుని దర్శనం దర్శనం చేసుకొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ మా నంద్యాల అర్బన్ రూరల్ తహసీల్దార్ ఆఫీస్ తరఫున కూడా మా సిబ్బంది తరఫున కూడా ఈ కార్యనిర్వహణ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈ పర్వదినాన చల్లబాబు గారి వారి ఆహ్వానం మేరకు నంద్యాల రూరల్ తహసీల్దార్ ఆఫీసు మేము మా సిబ్బంది వచ్చి మేము దర్శించుకున్నాము. వారు మాకు ఈ దర్శనానిత్యం అండ్ మాకు ఈ అన్నప్రసా ఈ అన్నప్రసాదంలో మేము కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చలంబాబు మాట్లాడుతూ కార్తీక మాసం మొదటి రోజు నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనుల కోసం భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం మొదలు నుండి అమావాస్య వరకు నవనందులలో మొదటిది పద్మనందీశ్వర స్వామి దేవస్థానంలో గడిచిన నాలుగు సంవత్సరాలుగా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. ఇది నాలుగో సంవత్సరం. ఈరోజు పదిహేడవ రోజు నంద్యాల అర్బన్ మరియు రూరల్ తహసీల్దార్లు వారి సిబ్బంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అమావాస్య రోజు దగ్గర దగ్గర పదివేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల రోజుల పాటు భక్తుల సహకారంతో, దాతల ప్రోత్సాహంతో, ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాము. ఈ ప్రాంగణం అన్నదాన కార్యక్రమానికి వంటశాల, ఈ రూములు, ఇంకా అభివృద్ధి పనులకు కొంత ఖర్చు ఉంది. ఏది ఏమైనా ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగడం పట్టణంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తున్నాము. మమ్మల్ని ఆస్వాదిస్తున్నారు. ఈరోజు మన రెవెన్యూ సిబ్బంది రావడం మాకు ఎంతో సంతోషదాయకం. ఇదే విధంగా అందరి ప్రోత్సాహంతో మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.